Hi friends, welcome to HNR Job Updates. AP constable అభ్యర్థులకు మరో గుడ్ న్యూస్ అండి. సో కానిస్టేబుల్ అభ్యర్థులకు 9 మంత్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి మనకు డ్రిల్ ఇన్స్ట్రక్టర్స్ అనేవారు ఉంటారు. సో వారికి కూడా 1 మంత్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఆ 1 మంత్ ట్రైనింగ్ అనేది చివరి దశకైతే రావడం జరిగింది. అలాగే డ్రిల్ ఇన్స్ట్రక్టర్స్ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి డ్రిల్కు సంబంధించి ఒక వీడియో అయితే మనం రికార్డ్ అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో ఈ రోజు అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. సో ఆ వీడియో చూస్తున్నంతసేపు కూడా, వాళ్ళ డ్రిల్ ప్రాక్టీస్ చూస్తున్నంతసేపు కూడా మీకైతే గూస్ బంప్స్ వస్తుంటాయి. అలాగే ఒక మోటివేషనల్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. సో హై పాయింట్స్ ఇవ్వడం ద్వారా వీలైనంత ఎక్కువ మందికి అయితే ఛానల్ అయితే రీచ్ అవుతుందండి. మనం 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో మన టెలిగ్రామ్ ఛానల్లో అందరికంటే ముందుగా ఫస్ట్ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇచ్చినటువంటి అప్డేట్ తర్వాతే, మనం చేసిన వీడియో తర్వాతే చాలామంది యూట్యూబ్ ఛానల్ సేమ్ మ్యాటర్ను కాపీ కొట్టి వీడియో చేస్తున్న విషయం కూడా మీకు తెలిసిందే. సో మన ఇన్ఫర్మేషన్ ఎంత జెన్యున్గా ఉంటుంది అనేది అయితే మరోసారి మీకు చెప్పనక్కర్లేదు అనుకుంటున్నాను. ఓకే, డైరెక్ట్గా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. సో ఆస్పిరెంట్స్కు ఒక మోటివేషనల్గా ఉంటుందని చెప్పేసి మనం ఈ వీడియో కోసం ఎంతగానో ప్రయత్నించడం అయితే జరిగింది. 100% వీరు వచ్చేసి ఇది ఇప్పుడు మనం మీ ముందుకు తీసుకొచ్చినటువంటి వీడియో వచ్చేసి కర్నూలు సెకండ్ బెటాలియన్లో ఈ ఎవరైతే డ్రిల్ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో వాళ్లకు సంబంధించినటువంటి ట్రైనింగ్ అనేది ఎండింగ్ స్టేజ్కి అయితే రావడం జరిగింది. సో ఆ ట్రైనింగ్కు సంబంధించి వాళ్ళు ఫైనల్ పరేడ్ అనేది ప్రాక్టీస్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆ ఫైనల్ పరేడ్కు సంబంధించినటువంటి వీడియో అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. అలాగే ఏదైతే కానిస్టేబుల్ ప్రొవిజనల్ లిస్టుకు సంబంధించినటువంటి అప్డేట్ గతంలో మీకు చెప్పానో, ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఈవెంట్స్ అయిపోయాక మీ ముందుకు తీసుకొస్తానని చెప్పేసి దాన్ని మనకు నిన్న నైటే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది.
సో వీడియో అయితే చూసారు కదా, ఇదండి కానిస్టేబుల్కు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నటువంటి మన డ్రిల్ ఇన్స్ట్రక్టర్స్ యొక్క పిఓపి అండి. అంటే I mean మనకు రేపు వచ్చేసి మీకు కంప్లీట్గా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పాసింగ్ అవుట్ పరేడ్ కూడా ఇదే విధంగా ఉంటుంది. సో ఈ క్షణం కోసమే మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నారు. సో ఆ క్షణం అయితే ఇంకా కేవలం మనకు 72 గంటల్లోనే మీకు ఆ క్షణం మీ కళ్ళ ముందుకైతే రాబోతుందండి. సో ఒక్కసారి కానిస్టేబుల్ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ గురించి ఒక్క మినిట్ చెప్పుకున్న తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం. సో ఈ వీడియో చూస్తున్నంతసేపు ప్రతి ఒక్క కానిస్టేబుల్ అభ్యర్థికి తను నేను ఎప్పుడు అక్కడ ఉంటానా, నేను ఎప్పుడు యూనిఫామ్ వేసుకొని అలా చేస్తానా అని చెప్పేసి ప్రతి ఒక్క అభ్యర్థికి గుండెల్లో ఆ ఫీలింగ్ అనేది రావడం అయితే జరుగుతుంది. మనసులో ఆ వీడియో చూస్తున్న ప్రతి అభ్యర్థికి కూడా గూస్ బంప్స్ అనేవి వస్తుంటాయి. సో ఇదే విధంగా రేపు పొద్దున మీరు మీ తల్లిదండ్రుల ముందు ఇలా కవాతు చేస్తుంటే వాళ్ళ యొక్క కన్నీళ్లు, వాళ్ళ యొక్క ఆనంద బాష్పాలకు అంతుండదండి. సో ఆ క్షణం రానే దగ్గరికి రానే వచ్చింది. సో అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్లో ట్రైనింగ్కి వెళ్తారు. మీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. సో కోర్టు అనేది తన పని తాను చూసుకుంటే బోర్డు అనేది తన పని తాను చూసుకుంటుంది. కోర్టు కేసులకు అలాగే మన బోర్డు యొక్క ప్రాసెస్కు ఎలాంటి సంబంధం అయితే లేదు. మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసేసారు, స్కోర్ కార్డు ఇచ్చారు, అలాగే ప్రొవిజనల్ లిస్ట్ కూడా రిలీజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మెడికల్ ఎప్పుడు ఉంటుంది, అలాగే ట్రైనింగ్కు సంబంధించి ఆల్రెడీ ముందు నుంచే చెప్తున్నాను సెప్టెంబర్లో ట్రైనింగ్ 100% ఉందని చెప్పేసి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి గల ప్రధాన కారణం మిమ్మల్ని మోటివేట్ చేయడానికండి. సో రేపు పొద్దున మీరు కూడా ఇలా కవాతు చేస్తుంటే మీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనంద బాష్పాలు మీరు చూస్తుంటారు. ఆ క్షణం కోసం అయితే మీరు వేచి ఉన్నారని నాకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే నేను మీలో ఒకరిని, ఆ స్టేజ్ నుంచి వచ్చిన అభ్యర్థిని కాబట్టి నాకు ఆ ఫీలింగ్ తెలుసు. సో మీరు కూడా 1000 కళ్ళతో ఈ ఫీలింగ్ కోసమే రాత్రు పవళ్ళు తేడా లేకుండా ఎంతగానో 3 సంవత్సరాల నుంచి నిరీక్షణగా ఎదురు చూస్తున్నారు. సో ఆ నిరీక్షణకు తెరపడే రోజైతే రానే వచ్చిందనమాట. సో ఇంకొక ముఖ్య విషయం అండి, దళారుల దందా మొదలైంది. మీరైతే ఆ దళారుల దందాకు బలి కావద్దని చెప్పేసి మరొక్కసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను. సో కానిస్టేబుల్ మెడికల్కు సంబంధించి మీరు ఏదో అపోహలు పెట్టుకుంటున్నారు. సో మెడికల్ అనేది చాలా పారదర్శకంగా జరుగుతుందే తప్ప ఎలాంటి అవినీతికి చోటు ఉండదు. సో ఆ విషయాన్ని అభ్యర్థులైతే గమనించండి, దళారుల దందా వలలో పడకండి. మరొక్కసారి మీ అన్నగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఏదున్నా కానీ, మీకు ఏ మెడికల్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఏ ఎఫ్ఐఆర్ ఇలాంటి ఏ కంప్లైంట్ మీ మీద ఉన్నా కానీ, సో దయచేసి మీరు ఈ 1 వీక్లో త్వరగా రెక్టిఫై చేసుకోండి. మెడికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీలైతే గవర్నమెంట్ హాస్పిటల్లోనే చెక్ చేసుకోవడానికి ట్రై చేయండి తప్ప పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి లక్షలు లక్షలు తగలేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఆర్థికంగా చిదిగిపోయి ఉన్న మీరు ఇంకొంత ఆర్థికంగా దోచుకోవడానికి రెడీ అయ్యారు కొంతమంది. సో ఆ విషయాన్ని గమనించండి. మీ యొక్క వీక్నెస్ పాయింటే వాళ్ళ యొక్క ప్లస్ పాయింట్ అవుతుందన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. సో ఇది జాబ్ వచ్చే టైం, వీళ్ళు ఎంతైనా మనీ వెచ్చిస్తారని కొంతమంది ఇలాంటి ధోరణిలు పెంచుకోవడం మరి మనకైతే సిగ్గుచేటుగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఏమైనప్పటికీ మీరు ఆ దళారుల దందాకైతే బలి కావద్దని చెప్పి మరొక్కసారి అయితే వేడుకోవడం జరుగుతుంది. సో ఎనీవే అండి, ఇది ఈరోజు మనకు వచ్చినటువంటి ఏదైతే అప్డేట్ ఉందో దానికి సంబంధించి మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఈ రోజు అనగా సోమవారం, ఈ రోజు నుంచి గురువారం లోపు ఏ క్షణమైనా రావచ్చు. సో మ్యాక్సిమం 80 to 90% ఈ రోజు ఈవినింగ్ కల్లా మనకు వచ్చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో బోర్డు నుంచి నిన్న చాలా మందికి కాల్స్ వచ్చాయండి. సో దయచేసి ఆ కాల్స్ను అటెంప్ట్ చేయండి. రిటర్న్ వాళ్ళకు వచ్చేసి ఎవరైనా కాల్స్ అటెంప్ట్ చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రూ కాలర్లో ఆ నెంబర్ వెరిఫై చేసుకొని ఈ రోజు మార్నింగ్ అరౌండ్ 12 లోపు ఆ కాల్స్కు సంబంధించి ఆన్సర్ చేయండి. అలాగే ఎవరైనా అన్విల్లింగ్ లెటర్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఈరోజు 11-12 లోపు మీ యొక్క అన్విల్లింగ్ లెటర్ బోర్డుకు చేరేలా అయితే చేయండి. సో అదర్వైజ్ మీరు అన్విల్లింగ్ లెటర్ ఇచ్చినా ఎటువంటి ఉపయోగం అయితే ఉండదని చెప్తున్నాను. నేను గత 20 రోజుల ముందు కూడా మీకు ఈ అన్విల్లింగ్ లెటర్ గురించి ఒక వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఇది ప్రధాన అప్డేట్. సో మీకు గనుక మన అప్డేట్ నచ్చినట్లయితే సో మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.